Hello all, welcome back to another video Bhavana official. ఈరోజు వీడియో వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నారు, మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్తో లీవ్ వెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తున్నావు, బాగా తిరుగుతున్నావు అనుకోవచ్చు మీరు. అవును కదండి, లీవ్కి వచ్చిన ప్రతి రోజు కూడా వదలకుండా అక్కడికి ఇక్కడికి వెళ్తేనే కదా ఆ రోజు అనేది మనకి గుర్తొస్తుంది ఎక్కడెక్కడికి వెళ్తున్నాం అని చెప్పి. సో మేమైతే ఈరోజు మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి విజయనగరంలో ఉన్న రామ్ మందిర్కి అయితే వెళ్ళబోతున్నాం.
అయితే
యాక్చువల్లీ మేము ఆ రామ్ మందిర్కి అయితే మేము ప్లాన్ చేయలేదు, విజయనగరం అనుకున్నాము. కానీ తర్వాత దేవుడి దర్శనం ఉంటే అది ఎలా అయినా ఏ రూపంలో అయినా అవుతుంది అంటారు కదా, సో అదైతే నిరూపించుకున్నారు ఆ దేవుడైతే. ఎందుకంటే కైలాసగిరి ప్లాన్ చేసుకొని సడన్ గా విజయనగరం రామ్ మందిర్కి వెళ్ళామంటే అది మా అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఈ టెంపుల్ ని ఎప్పుడో మేము చిన్నప్పుడైతే వెళ్ళామండి. అది కూడా ఎయిత్ నైన్త్ ఎయిత్ క్లాస్ చదువుకున్న టైంలో మేమైతే ఈ గుడికైతే వెళ్ళాము. కానీ తర్వాత మళ్ళీ ఇది రెండోసారి వెళ్ళడం అండి. అది కూడా మాకు మ్యారేజెస్ అయి పిల్లలు పుట్టిన తర్వాత అయితే నెక్స్ట్ ఇది రెండోసారి కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. తర్వాత ఫైనల్లీ అయితే విజయనగరం రామ్ మందిర్కి అయితే వచ్చేసాము. అప్పటికే మా పిన్ని వాళ్ళు, ఈ వీళ్ళైతే మా ఇద్దరు పిన్నిలు, అలానే వాళ్ళిద్దరు పిల్లలు కూడా, అంటే మా మా చెల్లి వాళ్ళు, అంటే మొత్తం మేము అందరం వచ్చేసి దేవుడి దర్శనం కోసం అయితే ఎదురు చూస్తున్నాం. తర్వాత రాగానే ఒక కప్ అయితే టీ తాగేసాం అందరం కలిసి అయితే. తర్వాత చూస్తున్నారు కదా ఇదంతా బయట RamMandir బయట వ్యూ పాయింట్. అప్పటికే మేము రాగానే అలసిపోయామని చెప్పి కూర్చున్నాం, ఒక హాఫ్ అన్ అవర్ అలానే బయట ఉండిపోయాము. తర్వాత టికెట్స్ కోసం అని చెప్పి లోపలికైతే అక్కడ కౌంటర్ లోకి అయితే వెళ్ళి టికెట్స్ తీసుకున్నాము. ఆ టికెట్ కాస్ట్ వచ్చేసి మనిషికి అంటే మార్నింగ్ టైం వచ్చేసి ఫార్టీ రూపీస్ అంట, ఈవినింగ్ టైం వచ్చేసి సిక్స్టీ రూపీస్ అంట వన్ పర్సన్ కి వచ్చేసి. అలా మేమైతే టికెట్స్ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతున్నాము. టికెట్స్ ఇక్కడ చెక్ చేస్తారు లోపలికి వెళ్ళడం కోసం అని చెప్పి ఈ బయట టికెట్స్ చెకింగ్ అయితే అవుతుందండి. సో ఫైనల్లీ అయితే RamMandir లోపలికి అయితే వచ్చేసాము. నాకు లోపల రాగానే మేమైతే ఫోటో షూట్ అయితే మొదలు పెట్టేసాము. ఎందుకంటే అప్పటికి ఈవినింగ్ అయిపోయింది. ఇంత దూరం వచ్చిన తర్వాత ఒక ఫోటో కూడా లేకపోతే కొంచెం ఫీల్ అవుతుంది కాబట్టి మనసు, మనం ఎక్కడికి వెళ్ళినా ముందు ఫొటోసే మనకి గుర్తు కాబట్టి అందరం అంటే అందరం కలిసి వచ్చాం కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో ఫొటోస్ కానీ సపరేట్ అయిపోయి ఫొటోస్ అయితే దిగుతున్నాము ఎవరికి నచ్చిన విధంగా. చూస్తున్నారు కదా, నాకైతే ఆ దేవుడి విగ్రహం టెంపుల్ లోపలికి అడుగు పెట్టగానే నిజంగా ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది వచ్చేసింది నిజంగా. ఎందుకంటే లోపల అంత ప్రశాంతంగా లైట్స్ తోటి ఫుల్ ఆఫ్ లైట్స్, అలానే చాలా కామ్ వ్యూ పాయింట్ అండి నిజంగా. ఈ మందిర్లో అయితే దేవుడి విగ్రహాలు వచ్చేసి శ్రీరామ, అలానే సీతమ్మ తల్లి, లక్ష్మీనారాయణ మరియు హనుమాన్ స్వామి విగ్రహాలు అయితే చాలా అందంగా ఉన్నాయండి. ఎందుకంటే ఆ అంటే ఆ దేవుడి విగ్రహాలు చూడంగానే మనసు అనేది చాలా ప్రశాంతంగా అయిపోయిందండి. అంత బాగా బాగా అంటే క్లీన్ గా నీట్ గా, అలానే చుట్టూ గ్రీన్ గ్రీన్ ఏరియాలోని లైటింగ్ తో చాలా మంచిగా అనిపించిందండి. అంటే ఈ టెంపుల్ కి నైట్ టైం వస్తే మంచిగా అనిపిస్తుంది, మార్నింగ్ టైం అంత అనిపించదు. నైట్ టైం అయితే మంచి వ్యూ పాయింట్ తో నెక్స్ట్ లైటింగ్స్ తో చాలా బాగుంటుంది. దేవుడు కూడా బాగా కనిపిస్తారు. సో లైట్ షో కూడా ఉంటుంది నైట్ టైం వస్తే. మార్నింగ్ టైం వస్తే లైట్ షో ఉండదు. ఎందుకంటే చెప్పాను కదా ఎంట్రింగ్స్ లో ఫీజు ఎక్కువ, అంటే ఎంట్రింగ్ ఫీజు ఎక్కువ తీసుకుంటారని. ఎందుకంటే ఇక్కడ లైట్ షో జరుగుతుందండి. ఇక్కడ హనుమాన్ విగ్రహం కనిపించింది కదా, అక్కడైతే లైట్ షో మనకైతే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంటుంది. అది చూడగానే మన మనసు అయితే నిజంగా అంటే ఎప్పుడు చూడలేంది కదా. నేనైతే అలా హనుమాన్ ఒక విగ్రహం మీద అంత బాగా డిజైన్ చేశారంటే నిజంగా చాలా మంచిగా అనిపించింది. అది చూడగానే గూస్ బంప్స్ వచ్చాయి. అంత మంచిగా నిజంగా చాలా బాగా అనిపించింది. ఎవరైనా నిజంగా విజయనగరం దగ్గరలో ఉన్న నెక్స్ట్ అలానే మీరు ఏమైనా ట్రిప్స్ ఫ్యామిలీతో చేయాలి అనుకున్నా ఇది నేను చాలా బాగా సజెషన్ చేస్తానండి. FamilyTrip కి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది ఎంజాయ్ చేయడానికి. అలానే ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయింది ఓవరాల్ గా అయితే మా దర్శనం ఇలా మా ఫ్యామిలీ మెంబర్స్ తో అయితే విజయనగరం వచ్చి సెకండ్ టైం కాబట్టి ఇంకా మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం కి సెకండ్ టైం కి ఇంకా డిఫరెన్స్ కనిపిస్తుంది కదా, ఇంప్రూవ్మెంట్స్ అనేది గుడిలో చాలా ఎక్కువగా అనిపించింది. చూస్తున్నారు కదా ఈ వ్యూ పాయింట్ ఎంత బాగా అనిపిస్తుందో. మధ్యలో లక్ష్మీ తల్లి, మధ్యలో ఉండి హనుమాన్, శ్రీరామ, లోపల కూడా చాలా విగ్రహాలు అనేది ఉన్నాయండి. ఇక్కడ నేనైతే ఫస్ట్ టైం వచ్చినప్పుడు వీడియో కూడా తీసినిచ్చేవారు కాదు. నేను వాళ్ళు చూడకుండా వీడియో తీసినప్పుడు అయితే వాళ్ళైతే డిలీట్ చేసేంత వరకు కూడా ఊరుకోలేదు. ఫస్ట్ టైం వచ్చేటప్పుడు చిన్నప్పుడు వచ్చామని చెప్పాను కదా. కానీ ఇప్పుడైతే వీడియో ఫెసిలిటీస్ కూడా చాలా అంటే ఏమి అంటే అవాయిడ్ చేయకుండా వీడియోస్ కూడా హ్యాపీగా తీసుకోవచ్చు అని చెప్పి అలాంటి అబ్జెక్షన్ ఏం చేయకుండా అయితే నేను ఫుల్ గా విజయనగరం ఈ టెంపుల్ అయితే ఫుల్ గా కవర్ చేసేసానండి. చూసారు కదండి, నాకు ఈ సౌండ్ పెట్ట పెట్టిన తర్వాత ఏమవుద్దో తెలియదు కానీ మీరు చూసిన తర్వాత ఎలా రియాక్ట్ అయ్యారో కింద కమెంట్ చేయండి. అయితే ఫైనల్లీ అయితే మా దర్శనం అయ్యి బయటకు వచ్చేసిన తర్వాత ప్రసాదం ఇచ్చారండి. ప్రసాదం అంటే కొంచెం సేపు బయట కూర్చోవాలని చెప్పి బయట అయితే కొంచెం సేపు కూర్చొని మళ్ళీ కొన్ని ఫొటోస్ అయితే దిగేసాము. లైటింగ్ లేకపోయినా సరే గుడి అదే చుట్టుపక్కల చూస్తున్నారు కదా ఎంత లైటింగ్ ఉందో, ఆ లైటింగ్ కే మంచిగా ఫొటోస్ అనేది దిగిపోయామండి కొన్ని మెమరీస్ కోసం కవర్ చేయడం కోసం అని చెప్పి. సో చూస్తున్నారు కదా మీకు ఈ లైట్ షో అనేది ఎలా అనిపించిందో, మీరు చూసే వాళ్ళకి ఎలా ఉందో నాకు తెలియదు కానీ మేము డైరెక్ట్ చూసాం కాబట్టి ఇంకా మంచిగా మాకు మనసు అనేది ఇంకా మంచి ప్రశాంతతగా ఫీల్ అయింది. ఎందుకంటే ఒక మంచి ప్లేస్కి వచ్చి ఇలా టెంపుల్ విజిట్ చేసాము, మందిర్కి ఇలాగా దర్శనం అయితే అయినందుకు మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. ఈ క్యూ ఎందుకు అనుకుంటున్నారా? ఈ క్యూ వచ్చేసి ఫ్రీ ప్రసాదం కోసం అండి. ఫ్రీ ప్రసాదం అంటే అంత దూరం వచ్చిన తర్వాత ప్రసాదం దొరకడం అనేది మన అదృష్టం కాబట్టి మేము లైన్ లో నించొని అయితే ఒక్కొక్క ఒక్కొక్క కప్ తోటి ప్రసాదం అయితే తినేసామండి. తినేసి అయితే ఫైనల్లీ మొత్తం ఆ అప్పటికే నా మొబైల్ ఛార్జింగ్ అయిపోయి టూ త్రీ కాయిన్స్ ఉండగా నేను చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసేసాను. ఫైన్ లాస్ట్ వరకు తీయలేదు, బట్ కొంచెం అయితే కవర్ చేశాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. Thanks for watching. Bye. Next వీడియోలో కలుద్దాం.